MT-15 కూడా ఉంది, బండి భలే ఉంది. MT-15 కూడా బ్రాండ్ న్యూ ఉంది. బ్రాండ్ న్యూ అంటే ఇంకా షోరూమ్ పీసే అనుకోండి, అంత బాగుంది అనమాట. ఒక 30,000 నుంచి అయితే బండ్ల ప్రైజ్లు స్టార్ట్ అవుతున్నాయి. అండ్ అంతకంటే తక్కువలో కావాలంటే కూడా ఉన్నాయి, 20,000, 15,000 అట్లా కూడా బండ్లు. మీకు అన్ని బండ్లకు ఫైనాన్స్ అయిపోతుంది. అండ్ మీకు ఏంటంటే సిబిల్ స్కోర్ ఉన్నా లేకపోయినా ప్రైవేట్ ఫైనాన్స్ కూడా ఉంటుంది. ఓకే, సో ఒక 15,000 కట్టుకొని మీరు బండి అయితే సొంతం చేసేసుకోవచ్చు. చూసుకోండి, రండి, టెస్ట్ రైడ్ చేసుకోండి, నచ్చితే కొనుక్కోండి. ఓకేనా? మూడు కూడా యాక్సెస్ లేదు, చూసుకోండి. మూడు కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్, నచ్చితే చూసుకోండి. ఈ మధ్య కొంచెం మనోడు లో బడ్జెట్ లో తగ్గించినాడు. సో ఒకసారి మీరు కూడా కింద కామెంట్ పెట్టండి. చూడండి, నీట్ గా ఉంది బండి, బాగుంది. అండ్ మీకోసం స్టార్ట్ చేస్తున్నా. అన్ని ఫిక్స్డ్ కాదు, నెగోషియబులే. అండ్ మీకు ఏంటంటే ఒక 15,000 10,000 డౌన్ పేమెంట్ కట్టుకున్నా మీకు ఫైనాన్స్ అయిపోతుంది. ప్రైజులు నెగోషియబుల్. అండ్ మీకు మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. సో స్కూటీస్, బైక్స్, మైలేజ్ బండ్లు ఏది కావాలన్నా అందుబాటులో ఉన్నాయి, స్పోర్ట్స్ బండ్లు. సో ఈ బండ్లన్నింటి కూడా మీకు ఫైనాన్స్ అయిపోతుంది. సిబిల్ స్కోర్ ఉన్నా లేకపోయినా మీకు ఫైనాన్స్ చేస్తారు. 15,000, 10,000, 20,000 డౌన్ పేమెంట్ కట్టుకొని మీకు బండ్లు ఇట్లాంటి మంచి మంచి స్పోర్ట్స్ బండ్లు అయితే మీరు ఫైనాన్స్ లో తీసుకోవచ్చు. బండ్లు అయితే చాలా బాగున్నాయి, మైలేజ్ బండ్లు ఉన్నాయి, స్కూటీస్ ఉన్నాయి. ప్రతి ఒక్క బండి మీకు ఫైనాన్స్ అయిపోతుంది. మీకు సిబిల్ స్కోర్ ఉన్నా లేకపోయినా ఫైనాన్స్ చేసే ప్రయత్నం చేస్తారు. సో మీకు ఏంటంటే ఫోన్ చేసి కనుక్కోండి, స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ ఇచ్చాను. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ కాదు. అండ్ రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మీకు మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది.
సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. 2000, 3000, 5000, 10,000 ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మీకు చెప్పండి షాప్ పేరు చెప్పండి ఒకసారి కామెంట్ చేయండి, గుర్తుందా ఈ షాపు? సో Sairam Motors అనమాట. Sairam Motors Hafizpet లో ఉంటుంది. సో Sairam Motors లో చాలా చాలా బండ్లు అయితే ఉన్నాయి. అన్ని బండ్ల ప్రైలు అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందు మీకేంటంటే మన RAVIPRAKASH LIFESTYLE channel ద్వారా ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యూన్ కంటెంట్ ఇస్తాము, ఉన్నది ఉన్నట్టు చెప్తాము, చూపిస్తాము. ఇంకోటి, సో RAVIPRAKASHLIFESTYLE అని ఇన్స్టాగ్రామ్ లో పేజ్ కూడా ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి. అక్కడ కూడా మంచి అప్డేట్స్ అయితే త్వర త్వరగా కూడా ఇస్తా ఉన్నాము. ఇంకా ఫాస్ట్గా ఇవ్వడానికి, ఇంకా మంచిగా చేయడానికి కూడా ప్రయత్నం చేస్తాను. సో ఇప్పుడైతే ఇక్కడ చాలా బండ్లు ఉన్నాయి, అన్ని చూసేద్దాం. అండ్ మీకేంటంటే Sairam Motors లో మీకు దాదాపు ఒక 30,000 నుంచి అయితే బండ్ల ప్రైలు స్టార్ట్ అవుతున్నాయి. అండ్ అంతకంటే తక్కువలో కావాలంటే కూడా ఉన్నాయి, 20,000, 15,000 అట్లా కూడా బండ్లు వస్తూ ఉన్నాయి ఇంతకుముందు. ఈ మధ్య కొంచెం మనోడు లో బడ్జెట్ లో తగ్గించినాడు. సో ఒకసారి మీరు కూడా కింద కామెంట్లు పెట్టండి, అన్న లో బడ్జెట్ లో కూడా తీసుకురండి అని చెప్పేసి నేను కూడా చెప్పాను. సో తెస్తానన్నాడు, ఓకేనా? సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీకు ఫైనాన్స్ లో మీకు అన్ని బండ్లకు ఫైనాన్స్ అయిపోతుంది. అండ్ మీకు ఏంటంటే సిబిల్ స్కోర్ ఉన్నా లేకపోయినా ప్రైవేట్ ఫైనాన్స్ కూడా ఉంటుంది. ఓకే, సో ఒక 15,000 కట్టుకొని మీరు బండి అయితే సొంతం చేసేసుకోవచ్చు. చూసుకోండి రండి. ఫస్ట్ అయితే మీకు AS 150. So చూడండి, AS 150 ఉంది. స్క్రీన్ పైన ఫోన్ నెంబర్, అడ్రస్ అన్ని ఇచ్చాను. సో ఇక్కడ మీకు మెయిన్ రోడ్కే ఉంటుంది అనమాట, ఓకేనా? సో ఇక్కడ వచ్చేసి 150cc AS 150 బండి అయితే ఉంది చూడండి. లాస్ట్ వీడియోలో చూసిన బండ్లలో చాలా బండ్లు అయితే వెళ్ళిపోయినాయి మనకు. ఇక్కడ చూస్తే ఇది AS 150 2016 model, 65,000 చెప్తున్నారు ప్రైజు. ప్రైజులు అన్ని ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉన్నాయన్నమాట, ఓకేనా? ప్రైజ్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉన్నాయి. బండి అయితే బాగుంది, ఇది చాలా బాగుంది చూడండి, బండి బాగుంది, ట్రై చేయండి. అండ్ ప్రైజులు తగ్గుతాయి, మన ఛానల్ పేరు చెప్తే మీకు డిస్కౌంట్ కూడా వస్తుంది. షైన్ ఉంది, షైన్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇదైతే మీరు ఫోన్ చేసి కనుక్కోండి దీని ప్రైస్ ఎంత ఉంది అనేది ఫోన్ చేసి కనుక్కోండి. సో ఇక్కడ చూస్తే యూనికార్న్ అయితే ఉంది. యూనికార్న్ మీకు 77,000 ఉంది ఇది ప్రైజ్. 77,000 రూపీస్ అయితే ప్రైజ్ కోట్ చేసినారు. ప్రైజ్ అనేది ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. అండ్ ఇక్కడ ఇంకోటి 220F ఉంది, ఇది మోడల్ 18 మోడల్. అండ్ ఇది వచ్చేసి మీకు ప్రైజ్ చూసుకున్నట్లయితే బండి అయితే బాగుంది, 220F అనమాట, చూసుకోవచ్చు. ఇది మీకు 1,35,000 చెప్తున్నారు. 23ఆ 22ఆ మోడల్ సరిగ్గా మెన్షన్ చేయలేదు వీళ్ళు. 1,35,000 అంట. సో ఎగ్జాక్ట్ ప్రైజ్లు మీరు ఫోన్ చేసి కనుక్కోండి, మోడలు ప్రైజ్ అన్ని మీకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, మీకు కావాల్సిన బండి యొక్క డీటెయిల్స్ అయితే అన్ని పంపిస్తారు, ఓకేనా? సో బండ్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. అండ్ MT-15 ఉంది. సో ఇక్కడ కొన్ని స్కూటీలు ఉన్నాయి చూద్దామండి. ఇది వచ్చేసి మీకు బ్లూ కలర్లో ఉంది, యాక్టివా 23 మోడలు, 85,000, 85,000కి యాక్టివా అయితే అందుబాటులో ఉంది. సో అండ్ ఇక్కడ చూసుకుంటే ఎంటార్క్ ఉంది, స్మార్ట్ కనెక్ట్ ఎంటార్క్ 2023 మోడల్, 23 మోడల్ ఎంటార్క్ 82,000, 82,000 ఎంటార్క్ చూసుకోండి. MT-15 కూడా ఉంది, బండి భలే ఉంది. MT-15 కూడా బ్రాండ్ న్యూ ఉంది. బ్రాండ్ న్యూ అంటే ఇంకా షోరూమ్ పీస్ అనుకోండి, అంత బాగుంది అనమాట MT-15 కూడా. సో ఇది బ్లూ కలర్ది చూడండి. And Ntorq MT-15 brand new లుక్లో అయితే కనిపిస్తుంది MT-15 చూసుకోండి, చాలా బాగుంది బండి. అండ్ ఇది వచ్చేసి మీకు 2024 మోడల్, 24 మోడల్ అనమాట. 1,85,000, 1,85,000 చెప్పారు. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ప్రైస్ అయితే ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. సో చూసుకోండి బండి అయితే ఒకసారి అది. సో స్టార్ట్ చేయాలా మీకోసం. అది బండి అయితే ఈ విధంగా ఉంది, చూసుకోండి. బండి బాగుంది, బ్రాండ్ న్యూ లుక్లో అయితే ఉంది. చూసుకోండి. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, ఫోన్ చేసి కనుక్కోండి, లేదంటే షాప్కి విజిట్ చేసి టెస్ట్ రైడ్ చేయండి, నచ్చితే కొనుక్కోండి. పల్సర్ ఉంది ఇక్కడ, పల్సర్ 55,000 చెప్తున్నారు. పల్సర్ 150 cc 55,000. ఇది వచ్చేసి 2016 మోడల్, 2016 మోడల్. అండ్ ఇక్కడ R15 ఉంది, వర్షన్ 4, R15 version 4, 2023 model, 23 model. దీని ప్రైస్ వచ్చేసి 1,68,000, 1,68,000 చెప్తున్నారు. చూడండి, ప్రైజ్ అయితే ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. ప్రైజ్ ఏది కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. అండ్ ఇక్కడ చూస్తే స్ప్లెండర్ ఉంది. స్ప్లెండర్ 2024 మోడల్, 24 మోడల్ అంటే ఇది 84,000. అండ్ ఇక్కడ ఇంకోటి ఉంది, ఇది 2020 మోడల్, 2020 మోడలు. దీని ప్రైస్ వచ్చేసి 61,000 చెప్తున్నారు, 61,000. అండ్ ఇక్కడ ఇంకోటి ఉంది, 21 మోడల్, 67,000 చెప్తున్నారు, 67,000, 21 మోడలు. కండిషన్ లుక్ అయితే బాగున్నాయి. సో టెస్ట్ రైడ్ చేసుకొని మీకు నచ్చితే కొనుక్కోండి, ఓకేనా. సో ఇక్కడ చూస్తే CT 100 18 model 47,000 చెప్తున్నారు, 47,000. బట్ ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. CT 100 అనమాట. చూసుకోండి, మంచి మైలేజ్ బండి, 100 100 మైలేజ్ వస్తుంది. అండ్ ఇక్కడ చూస్తే HF deluxe, HF deluxe మీకు 2017 మోడలు, ప్రైస్ వచ్చేసి 45,000, 45,000 చెప్తున్నారు. 45,000లో మీకు HF deluxe వస్తుంది. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. అండ్ ఇక్కడ చూస్తే Splendor plus, sorry HF deluxe, HF deluxe ఉంది చూసుకోండి. ఇది లేటెస్ట్ మోడల్, 23 మోడల్ అనమాట, 2023 మోడలు, 78,000, 78,000కి అందుబాటులో ఉంది HF deluxe చూసుకోండి.
బండ్లు ఒకదానికి ఒకదానికి దగ్గర దగ్గర పెట్టడం వల్ల కొంచెం నేను బండ్లు క్లియర్గా చూపించలేకపోతున్నా చాలా షోరూమ్స్లో. సో అర్థం చేసుకోండి, బండ్లు అయితే బాగానే ఉన్నాయి నీట్గానే. సో మీకు షాప్కు విజిట్ చేయండి, టెస్ట్ రైడ్ చేసుకోండి, ఓకేనా? సో అదనమాట. వాళ్ళు ప్లేస్ కావాలి కాబట్టి బండ్లు దగ్గర దగ్గర పెట్టినారు. మనం ఏంటంటే ప్రతి బండిని ఇంకా చూపించాలంటే సైడ్ నుంచి ఇలా చూపించగలుగుతాం, కానీ అలా చూపించగలుగుతాం, ఇంతకంటే క్లియర్గా చూపించలేను. ఇది చూస్తే మనకు సూపర్ స్ప్లెండరా, ప్యాషన్ సూపర్ స్ప్లెండర్ చూసుకోండి. 2022 మోడలు 69,000, 22 మోడలు 69,000 సూపర్ స్ప్లెండర్ చూసుకోండి. అండ్ ఇక్కడ చూసుకుంటే హెచ్ఎఫ్ డీలక్స్ 2022 మోడలు 65,000 చెప్తున్నారు, 65,000కి చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే ప్యాషన్ ప్లస్ ప్రోనా, ఇది 2018 మోడల్ ప్యాషన్ ప్రో ఉంది, 18 మోడలు 62,000, 62,000 అంట. అండ్ ఇక్కడ చూస్తే 42,000కి 2014 మోడల్ అందుబాటులో ఉంది ప్యాషన్ ప్రో, 42,000కి ప్యాషన్ ప్రో అందుబాటులో ఉంది చూడండి. ప్రైజ్లు అన్ని ఫిక్స్డ్ కాదు, నెగోషియబులే. అండ్ మీకు ఏంటంటే ఒక 15,000 10,000 డౌన్ పేమెంట్ కట్టుకున్నా మీకు ఫైనాన్స్ అయిపోతుంది, ప్రైజులు నెగోషియబుల్. అండ్ మీకు మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. సో స్కూటీస్, బైక్స్, మైలేజ్ బండ్లు ఏది కావాలన్నా అందుబాటులో ఉన్నాయి. స్పోర్ట్స్ బండ్లు ఉన్నాయి, MT-15, R15 అన్నీ ఉన్నాయి, ట్రై చేయండి. అండ్ ఇక్కడ చూస్తే ప్యాషన్ ప్రో ఇంకోటి కూడా ఉంది, ఇది 14 మోడలు చెప్పాం కదా ఆల్రెడీ. అండ్ ఇక్కడ చూస్తే ఇంకోటి Old మోడల్ ఉంది, ఇది కూడా 14 మోడలే, ఇది కూడా 42,000, 42,000కి అందుబాటులో ఉంది. బ్లాక్ అండ్ రెడ్ కలర్లో ప్యాషన్ ప్రో చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే స్ప్లెండర్ i3s అయితే ఉంది, స్ప్లెండర్లో i3s అనమాట ఇది. ఇది వచ్చేసి 58,000, 56,000, 17 మోడలు 56,000 చెప్తున్నారు, 56,000, 17 మోడల్. 2022 మోడలు 68,000 చెప్తున్నారు. రేడియోన్ ఇది, TVS నుంచి రేడియోను చూసుకోండి. అండ్ TVSలో మనకు స్టార్ సిటీ ప్లస్ అనమాట ఇది, 18 మోడలు 39,000, 39,000కి అందుబాటులో ఉంది చూసుకోండి. హెచ్ఎఫ్ ఇది FZ అనమాట, FZ old మోడల్లో ఉంది. ఇది మీరు ఫోన్ చేసి కనుక్కోండి దీని ప్రైస్ ఎంత ఉండేది. FZ old మోడల్లో ఉంది. అండ్ 2021 మోడలు పల్సర్ అందుబాటులో ఉంది. ఇది లుక్ అయితే చాలా నీట్ కండిషన్ కనిపిస్తుంది. ప్రైస్ మాత్రం 95,000 చెప్తున్నారు, 95,000 చెప్తున్నారు. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది చూడండి. అండ్ ఇక్కడ ఇంకోటి ఉంది, 19 మోడలు పల్సరు 78,000, 78,000కి 19 మోడల్ పల్సర్ అందుబాటులో ఉంది చూడండి అది.
సో మనం ఇక్కడ చూసుకుంటే 220F అయితే ఉంది ఇక్కడ ఇంకోటి. సో 220F కూడా మీరు ఒక 20,000 డౌన్ పేమెంట్ కట్టుకుంటే ఫైనాన్స్ అయిపోతుంది. 220F అయినా పల్సర్ అయినా మీకు ఒక 15,000 20,000 డౌన్ పేమెంట్ కట్టుకుంటే ఫైనాన్స్ అయిపోతుంది. 18 మోడలు, ఇది మీకు 78,000. 18 మోడల్ 78,000 రూపీస్ చెప్తున్నారు. ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్, ఫైనాన్స్ కూడా అయిపోతుంది. అండ్ గ్లామర్ ఉంది. గ్లామర్ వచ్చేసి మీకు ఫోన్ చేసి కనుక్కోండి. గ్లామరు బ్లాక్ అండ్ బ్లూ కలర్లో ఇంకోటి కూడా ఉంది, ఇది కూడా మీరు ఫోన్ చేసి కనుక్కోవాల్సిందే. రెండు సేమ్ కలర్లో ఉన్నాయి, కొంచెం డిఫరెంట్ లుక్ అనమాట. సో ఇక్కడ FZ ఇంకోటి ఉంది, బ్లాక్ కలర్ ఓల్డ్ మోడల్లో FZ ఉంది. తక్కువ బడ్జెట్లో చూస్తూ ఉంటారు కదా, ఎవరైనా కావాలంటే తక్కువ బడ్జెట్లో మీకు FZ అయితే అందుబాటులో ఉన్నాయి. రెండు వెహికల్స్ ఉన్నాయి చూడండి. అండ్ మీకు చూసుకున్నట్టే షైన్ అయితే ఉంది మనకు. షైన్ మీకు 22 మోడలు 78,000 చెప్తున్నారు. 78,000 రూపీస్ అయితే ప్రైస్ కోట్ చేసినారు. షైన్ బండి అయితే నీట్గా ఉంది చూడడానికి నీట్గా ఉంది, బండి బాగుంది. అండ్ మీకోసం స్టార్ట్ చేస్తున్నా, బాగుంది బండి. సెల్ఫ్ గిల్ఫ్ అన్ని కంట్రోల్ బాగున్నాయి. ప్రైస్ వచ్చేసి 78,000, 2022 మోడలు 78,000 చెప్తున్నారు. బండి చూడడానికి నీట్గా ఉంది. టెస్ట్ రైడ్ చేసుకోండి, నచ్చితే కొనుక్కోండి, ఓకేనా. సో ఇక్కడ చూస్తే మీకు SD ఉంది మనకు రోడ్స్టర్లో SD. ఇది ఫైనాన్స్ అయిపోతుంది. దీన్ని కూడా మీరు తక్కువ డౌన్ పేమెంట్ కట్టి మీరు ఫైనాన్స్లో అయితే సొంతం చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి 2,15,000 చెప్తున్నారు. 23 మోడల్ 2,15,000 చెప్తున్నారు. 2023 మోడలు. మీరు కనుక్కోండి, ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మీరు ఫోన్ చేసి మాట్లాడుకోండి, ఓకేనా. సో ప్రైస్ ఫిక్స్డ్ కాదు. అండ్ మీరు ట్రై చేస్తా అంటే ట్రై చేయండి. ప్యాషన్ ప్రో ఉంది ఇక్కడ i3Sలో, ప్యాషన్ ప్రో i3S అయితే ఉంది, చూసుకోవచ్చు. బండి ప్రైస్ దీన్ని కూడా మీరు ఫోన్ చేసి కనుక్కోండి. నాకు తెలిసి ఒక 50,000 అట్లా ఉండొచ్చు. దీని కండిషన్ బట్టి చూస్తే 19 మోడలు 18 మోడలు అట్లా ఉంది, కనుక్కోండి. ఇక్కడ చూస్తే మయస్ట్రో అయితే ఉంది, హీరో మయస్ట్రో. ఇది కూడా మీరు ఫోన్ చేసి కనుక్కోవాలి. అండ్ ఇక్కడ చూస్తే ఫ్యాషనో ఉంది. ఇక్కడ చూస్తే 18 మోడల్ ఇది. దీని ప్రైస్ 48,000, 2018 మోడలు 48,000 ఫ్యాషనో చూసుకోండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే యాక్టివా ఉంది మీకు. యాక్టివా రెడ్ కలర్లో ఉంది. 52,000, 52,000కి 2017 మోడల్ యాక్టివా ఉంది. అండ్ 16 మోడలు 68,000, సారీ 48,000, 48,000కి యాక్టివా 125 అయితే ఉంది. అండ్ డియో ఉంది. డియో వచ్చేసి 2022 మోడలు 72,000 చెప్తున్నారు, 72,000. ఫిక్స్డ్ కాదు, ఫైనాన్స్ అయిపోతుంది, ప్రైస్ కూడా నెగోషియబులే. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే డియో ఇది కూడా బాగుంది, లేటెస్ట్ వర్షన్. మాట్లాడుకోండి, ఫోన్ చేసి కనుక్కోండి. అండ్ ఇక్కడ చూసుకుంటే వెస్పా ఉంది. వెస్పా కూడా మీకు 1,25,000 చెప్తున్నారు, 24 మోడల్ అంట. చూడండి, ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ఫైనాన్స్ అయిపోతుంది, ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. యాక్టివా ఉంది మీకు 2019 మోడలు, 65,000, 65,000కి మీకు యాక్టివా అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే వైట్ కలర్లో 65,000, 65,000కే 19 మోడల్ యాక్టివా అందుబాటులో ఉంది. అండ్ 58,000కే గ్రే కలర్లో 18 మోడల్, 2018 మోడల్ అందుబాటులో ఉంది యాక్టివా. అండ్ యాక్సెస్ అయితే ఉంది. యాక్సెస్ చూసుకున్నట్లయితే 2018 మోడలు 55,000 చెప్తున్నారు, 55,000కి యాక్సెస్ అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ ఇంకోటి, ఇంకా రెండు బండ్లు ఉన్నాయి యాక్సెస్లు. 75,000, 2021 మోడలు 75,000కు ఉంది. 2023 మోడలు 92,000కు ఉంది, 92,000కి అందుబాటులో ఉంది. చూసుకోండి, 55,000, 75,000, 92,000, మూడు కూడా యాక్సెస్లే. చూసుకోండి, మూడు కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్. నచ్చితే చూసుకోండి. 15,000 డౌన్ పేమెంట్ కట్టి ఫైనాన్స్ చేసేసుకోవచ్చు. యాక్సెస్లు బాగుంటాయి, ట్రై చేయండి. అండ్ సిబిల్ స్కోర్ మీకు ఉన్నా లేకపోయినా ఫైనాన్స్, ప్రైవేట్ ఫైనాన్స్ చేసేదానికి కూడా ప్రయత్నం చేస్తారు. షాప్ విజిట్ చేయండి లేదా ఫోన్ చేసి కనుక్కోండి. ఓకే. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే యాక్టివా ఉంది, 2021 మోడలు 75,000, 21 మోడల్ 22 75,000 చెప్తున్నారు చూడండి. అండ్ ఇక్కడ చూస్తే ఇంకోటి 22 మోడలు 78,000, 78,000, 22 మోడల్. MT-15 ఎంటర్కి చెప్పాను మీకు. ఒక నిమిషం ఆగండి, అంబులెన్స్ సెంటిమెంట్ ఒకటి పట్టుకుంది నాకు వీడియోలు చేసేటప్పుడు. సో ఓకేనా గైస్, ఈ బండ్లన్నీ కూడా చూపించాను కదా. సో ఈ బండ్లన్నింటి కూడా మీకు ఫైనాన్స్ అయిపోతుంది. సిబిల్ స్కోర్ ఉన్నా లేకపోయినా మీకు ఫైనాన్స్ చేస్తారు. 15,000, 10,000, 20,000 డౌన్ పేమెంట్ కట్టుకొని మీకు బండ్లు ఇట్లాంటి మంచి మంచి స్పోర్ట్స్ బండ్లు అయితే మీరు ఫైనాన్స్ లో తీసుకోవచ్చు. బండ్లు అయితే చాలా బాగున్నాయి, మైలేజ్ బండ్లు ఉన్నాయి, స్కూటీస్ ఉన్నాయి. ప్రతి ఒక్క బండి మీకు ఫైనాన్స్ అయిపోతుంది. మీకు సిబిల్ స్కోర్ ఉన్నా లేకపోయినా ఫైనాన్స్ చేసే ప్రయత్నం చేస్తారు. సో మీకు ఏంటంటే ఫోన్ చేసి కనుక్కోండి, స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ ఇచ్చాను. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ కాదు. అండ్ రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మీకు మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. చూసుకోండి, మంచి అవకాశం. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా బండి చెక్ చేసుకోండి, ట్రై చేసుకోండి, మాట్లాడుకోండి. ముందే విషయాలు what is what అని అన్ని క్లియర్గా మాట్లాడుకొని మీకు నచ్చితేనే కొనుక్కోండి, బలవంతం ఏం లేదు. మీకు నచ్చితేనే కొనుక్కోండి. బండ్లు అయితే బాగున్నాయి, నీట్గా ఉన్నాయి. సో చూసుకోండి, చెక్ చేసుకోండి, ఓకేనా? సో ఇది గైస్ వాళ్ళ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right, safety again, bye bye, thank you.
గుప్పు మంది గుండెలోనా.